హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, రీసెంట్గా నేను ఒక వీడియోలో ఈ నెల 28వ తారీఖున ఒక కొత్త పథకాన్ని అయితే రిలీజ్ చేయబోతున్నారు. వారికి ఒక్కొక్కరి ఖాతాలో 6,000 రూపాయలు జమ చేయబోతున్నారని ఒక వీడియో అయితే పెట్టాను కదండి. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో నేను పెడతానని చెప్పేసి అని అన్నాను. ఈరోజు వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకు అందినాయండి. దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. తప్పకుండా పూర్తి వివరాలు మీకు అందిస్తాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి వీడియో, అప్పుడైతేనే ఏం చెప్పాను అనేది కూడా అర్థమవుతుందండి. ఈ 6,000 రూపాయల పథకానికి ఎవరు అర్హులు, అసలు ఈ డాక్యుమెంట్స్ ఉంటే కంపల్సరీగా మీరు కూడా అర్హులే అని టైటిల్లో పెట్టాను కదండి. అసలు అర్హులను ఎలా గుర్తించారు, అకౌంట్లో ఎలా వేస్తారు డబ్బులు అనేది కూడా చాలామందికి డౌట్స్ అయితే ఉండొచ్చు. తప్పకుండా ఈ వీడియో ద్వారా మీకైతే ఈ డౌట్స్ క్లారిఫై చేస్తానండి. ఇక్కడ డిస్ప్లేలో చూస్తున్నారు కదండి, రైతు కూలీల గుర్తింపుపై సర్కారు ఫోకస్ అని ఒక టైటిల్ తోటి న్యూస్ పేపర్లో రిలీజ్ చేశారండి. అసలు ఎవరు అర్హులు, కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది కూడా ఇక్కడ వివరంగా ఇచ్చారండి. తప్పకుండా చదివి వినిపిస్తాను. ఇక్కడ కింద ఉపాధి హామీ కూలీల లెక్కల ఆధారంగా 100 రోజులు పనిచేసిన కూలీలు 26,000 మంది, 60 నుంచి 70 రోజులు పనిచేసిన వారు 2,50,000 మంది. ఈ నెల 28వ తేదీన ఉపాధి కూలీలకు 6,000 రూపాయల సాయం పంపిణీ. రాష్ట్రంలో రైతు కూలీల లెక్కలు తీసే పనిలో ప్రభుత్వం పడింది. అందుకు ఉపాధి హామీ పథకం జాబ్ కార్డును ప్రామాణికంగా తీసుకున్నది. జాబ్ కార్డు ఉన్నవారిలో వ్యవసాయం భూమి లేని కూలీలు ఎంతమంది ఉన్నారో నని ఆరా తీస్తున్నది. వారందరికీ ఈ నెల 28వ తేదీన కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒక్కో ఫ్యామిలీకి 6,000 ఆర్థిక సాయం చేయనుంది. 6 గ్యారంటీల్లో భాగంగా ప్రతి ఏటా వ్యవసాయ కూలీలకు 12,000 ఆర్థిక సాయం చేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. పథకం ప్రారంభం సందర్భంగా ఇప్పుడు సగం డబ్బులు, తర్వాత మిగతా సగం డబ్బులు ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తున్నది. నేరుగా అకౌంట్లో డబ్బులు జమ. వ్యవసాయ కూలీలకు ప్రభుత్వం అందించే ఆర్థిక సాయాన్ని నేరుగా లబ్ధిదారుల అకౌంట్లో వేయాలని సర్కారు నిర్ణయానికి వచ్చింది. ఉపాధి హామీ పథకం కింద పనులు చేసే కూలీలందరికీ ఇప్పటికే పోస్టాఫీసుల్లో ఖాతాలు ఉన్నాయి. ప్రభుత్వం అందించే సాయం కూడా నేరుగా ఆ అకౌంట్లోకే జమ చేయాలని నిర్ణయానికి ప్రభుత్వం వచ్చినట్లు తెలుస్తుంది. అయితే వ్యవసాయ కూలీలను గుర్తించే విషయంలో వివాదాలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సర్కారు నుంచి పంచాయతీరాజ్ శాఖకు స్పష్టమైన ఆదేశాలు వెళ్ళాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ఉపాధి హామీ పథకం కింద 51 లక్షల మందికి జాబ్ కార్డులు ఉన్నాయి.
ఈ స్కీమ్లో ప్రతి ఏటా 100 రోజుల పాటు ప్రభుత్వం ఉపాధి కల్పిస్తున్నది. అందులో 25,000 మంది మాత్రమే 100 రోజుల పాటు కూలికి వెళ్తుండగా 60 నుంచి 70 రోజుల పాటు కూలీ పనులు చేసిన లబ్ధిదారుల సంఖ్య 2,50,000 మంది ఉన్నట్లు ఆఫీసర్లు గుర్తించారు. ఇందులో గుంట భూమి లేని వారు కూలీలు ఎంతమంది ఉన్నారు, అర ఎకరం వరకు ల్యాండ్ ఉన్న కూలీలు ఎంతమంది ఉన్నారు అనేది లెక్కలు తేలుస్తున్నారంటండి. సో చూశారు కదా దానికి సంబంధించిన పూర్తి వివరాలు. వీటికి అర్హులు ఎవరంటే ఉపాధి హామీ కూలీలు ఉంటారు కదా, వారికి జాబ్ కార్డు కూడా ఉంటుందండి. ఇన్ని రోజులు పని కల్పిస్తామని ఒక జాబ్ కార్డు కూడా ఇస్తారు వాళ్ళకి. ఆ జాబ్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ వ్యవసాయ కూలీలుగా గుర్తించి వీరికైతే మొత్తం 12,000 కాబట్టి సంవత్సరానికి ఇచ్చేది. ముందు మొదటి విడతగా 6,000 రూపాయలు రేపు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం 28వ తారీఖు అండి. ఆ రోజున అకౌంట్లో 6,000 రూపాయలు జమ చేస్తారు. మిగతా 6,000 రూపాయలు తర్వాత ఇస్తారంటండి. సో ఇదండి 12,000 రూపాయలకి ఎవరు అర్హులు అనేది చాలామంది వివరాలు తెలుసుకొని చెప్పమన్నారు కాబట్టి
వాటికి సంబంధించిన అప్డేటు ఈరోజు వచ్చింది కాబట్టి మీ ముందుకు తీసుకొని వచ్చానండి వీడియో ద్వారా. తప్పకుండా మళ్ళీ ఎవరో ఒకరు ఉపాధి హామీ కూలీలు ఉండే ఉంటారండి, వారందరికీ కూడా తెలిసేలా షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండండి. Thank you.